హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చి, సో నేనైతే పెద్ద వీడియో అయితే తీసానండి. ఇదైతే చిన్నగా షార్ట్ అనమాట. సో మంచిగా అయితే వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఈరోజు పార్క్లోకి అయితే వెళ్తున్నానండి. బేబీకి ఎండ తగిలితే మంచిదని సూర్యకిరణాల కోసం పార్క్లోకి అయితే వెళ్తున్నాము. సో పార్క్లో అయితే వెళ్తా ఎలాగో వెళ్తున్నాం కాబట్టి మంచిగా వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాను. అది మా పార్కింగ్ ఏరియా అండి. నేను వచ్చింది మా బిల్డింగ్ అనమాట. స్టెప్ దగ్గర నుంచి దిగుతూ వస్తున్నాను. దీని గురించి అయితే పెద్ద వీడియో తీశాను, డీటెయిల్స్ అన్నీ దానిలో ఉన్నాయి. కింద అయితే లింక్ ఇస్తానండి, తప్పకుండా చూసేయండి. సో పార్క్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇదేనండి పార్కు. పార్క్ లోపల అయితే చాలా చాలా బాగుంటుందండి. కాకపోతే గడ్డ అయితే పెరిగిపోయింది. సో చూసారు కదా, కాసేపు అయితే ఎండలో అయితే గడిపేసాము. సో మళ్ళీ తిరిగి ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. అలాగా స్టెప్స్ ఎక్కి వస్తూ ఉన్నాం అనమాట. ఇలా కొంచెం డిఫరెంట్గా వీడియోస్ తీయడం కొంచెం కొత్తగానే ఉంది. సో ఏం చేద్దాం, యూట్యూబ్లోకి దిగిన తర్వాత తప్పదు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి.